హాయ్ అండి, welcome to my YouTube channel Kitchen Flavours. అందరూ ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్స్లో ఒకరు chicken fry చేయమని అడిగారు. సో ఈరోజు మన వీడియోలో ఎవరైనా ఫిదా అయిపోయేలా టేస్టీగా chicken fry ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ చికెన్ ఫ్రైకి నేను 1 kg chicken తీసుకున్నానండి. చికెన్ని ఉప్పు నిమ్మరసం వేసుకొని 3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి కరివేపాకు, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, మెంతులు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ కోసం 2 స్పూన్ల ఉప్పు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే 1 కప్పు పెరుగుని ఇలా స్మూత్గా చేసుకొని వేసుకోవాలి. ఈ చికెన్ మొత్తాన్ని ఇలా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 3 ఉల్లిపాయలు తీసుకొని వాటిని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 గంటలు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక 2 బిర్యానీ ఆకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే 1 స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్లో ఇలా వాటర్ వస్తాయండి. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అవుతుందండి. ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్లు Chicken Masala వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఉప్పు చూసుకొని ఉప్పు తగ్గితే వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన chicken fry రెడీ. ఒక్కసారి తిన్నారంటే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.